ఈరోజు కులం, మతం, జాతి, ప్రాంతం ఏం తేడా లేకుండా అందరికి కూడా అన్ని హక్కులు లభిస్తూ ఉన్నాయి. అదే తరుణంలో విద్య ద్వారానే ఏదైనా అసమానతలు తొలగుతాయని ఆయన బలంగా నమ్మారు. అలాంటి విద్య కోసం మనం మన వంతు సహకారం అందిస్తాము. ఆ క్రమంలోనే ఇక్కడ వేమన విజ్ఞాన కేంద్రం తిరుపతి వారి సహకారంతో ట్యూషన్ సెంటర్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్యూషన్ సెంటర్ రన్ అవుతూ ఉంది. అయితే మనలోని కొంత వ్యక్తులు ఫిర్యాదు చేయడం వల్ల ఆ ట్యూషన్ సెంటర్ అర్ధాంతరంగా ఆగిపోయింది. ఎంఈఓ గారు ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వద్దని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళే మన హెచ్ఎంకి కంప్లైంట్ ఇచ్చారంట, యూరిన్ పాస్ చేస్తాం పిల్లలు అనేసి. ఈ రకరకాల లేనిపోని పిల్లలు ఈరోజు వాళ్ళతో విద్యతో ఆట ఆడుకుంటా ఉన్నారు. పిల్లలకి చదువుని దూరం చేసే కుట్ర జరుగుతూ ఉంది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో దీని గురించి మేము ఇప్పుడే ఎంఈఓ గారిని కలుస్తాం, అవసరమైతే ఈఓని కలుస్తాం, అవసరమైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ని కూడా మేము ఎంతో పాత్ర సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు ఈ విధంగా పిల్లల భవిష్యత్తుని తన కూర్చొని చెట్టుని తన నరుక్కున్నట్టు ఈరోజు మన పిల్లల భవిష్యత్తు మనమే సర్వనాశనం చేసుకునే విధంగా మనం ఈరోజు చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు మంచి పరిణామం అనేది కూడా మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. దయచేసి ఇలాంటి దొంగచాటు పనులు అంటే ఆపుకోండి. వీటి వల్ల మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతూ ఉంది. అదేవిధంగా ఈ ట్యాంక్ కట్టి 10-15 సంవత్సరాలు అయితే ఈ ట్యాంక్ మొత్తం కూడా శిథిలావస్థకు గురైతే ఆ వాటర్ అన్ని కూడా పనికి రాకుండా ఉంటే దానికి మేము